ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యము వినుచున్న మిమ్మలందరినీ ప్రేమపూర్వకముగా ఈ రాత్రికాలపు వాక్య ధ్యానములోనికి ఆహ్వానించున్నాను. పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, భక్తిహీనులకు యెహోవా దూరస్థుడు, నీతిమంతుల ప్రార్థన ఆయన అంగీకరించును. సామెతల గ్రంథం పదిహేనవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే ఈ రాత్రి మీరు నీతిమంతులుగాను ఉండాలని మన ప్రభు మీ పట్ల కోరుచున్నాడు. ఈ లోకములో మీకు ఫలము విస్తరించాలని ఆయన ఎంతో వాంఛ కలిగి ఉన్నాడు. తద్వారా మీ పట్ల ఆయన అద్భుత క్రియలను జరిగించుటకు సిద్ధముగా ఉన్నాడు. అందుకే బైబిల్ గ్రంథములో మనము చూసినట్లయితే, భక్తిహీనులకు యెహోవా దూరస్థుడు, నీతిమంతుల ప్రార్థన ఆయన అంగీకరించును అన్న వచనములో తెలియజేయబడినట్లు దేవుడు తన యొక్క నమ్మకత్వములోను మరి ఆయన యొక్క అద్భుతమైన క్రియలను నీతిమంతుని పట్ల చేయడానికి ఈ రాత్రి సిద్ధముగా ఉన్నాడు. అలాగుననే నీతిమంతులను గూర్చి బైబిల్లో చూసినట్లయితే, నీతిమంతుని పెదవులు అనేకులకు ఉపదేశించును. దేవుని కొరకిచ్చే కొద్దిపాటిది ఏదైనను సరే అదెల్లప్పుడూ విస్తరించబడాలి. ప్రియులారా, విజయవంతమైన మరి ఫలవంతమైన పరిచర్యకు రహస్యమేదనగా దేవుని సన్నిధిలో వేచి ఉండటమే. అవును ప్రియులారా, దేవుడు ప్రతి సమయంలోనూ మనకు మంచి ఆలోచనకర్తయై ఉన్నాడు. ఈ రాత్రి మీరు చేయుచున్న పరిచర్య కానీ లేక ఏ పనైనా సరే ఎల్లప్పుడూ పరిశుద్ధాత్మతో నింపబడి ఉండండి. పర్వతము వలె ఉన్న మీ సమస్యలు అవి ఆయన ఎదుట గొప్పవి కావు. ప్రియులారా, పర్వతము లాంటి సమస్యలు ఆయన సన్నిధిలో మంచు వలె కరిగిపోతాయి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి నుండి మీరు దేవుని వాక్యాన్ని చదువుటకు మరియు ధ్యానించుటకు కొనసాగించండి. కీర్తనాకారుడైన దావీదు దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసకులు కూర్చుండు చోటను కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టువలె నుండును. అతడు చేయనదంతయు సఫలమగును అన్న వచనముల ప్రకారము మీరెల్లప్పుడూ ఆయన సన్నిధిలో ఉండటానికి మరి దేవుని వాక్యమును ధ్యానించుటకు అలవాటు చేసుకుని దాని ప్రకారము అనుసరించినట్లయితే నిశ్చయముగా మీ పెదవులు అనేకులకు ఉపదేశించినట్లుగా ఆయన ఈ రాత్రి మిమ్మల్ని మార్చి నీతివంతమైన జీవితాన్ని అనుగ్రహించగలడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మీరు నీటి కాలువల యోరను నాటబడిన వారే ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్ల వలెను మరి మీరు చేయనదంతయు సఫలమగునట్లు చేసి మిమ్మల్ని ఫలింపజేస్తాడు. అటు రీతిగా మన జీవితాలను మన కుటుంబాలను సరిచేసుకున్నటువంటి గొప్ప కృప ధన్యత ఈ రాత్రి దేవుడి వాక్యము వెలిచిన మీకును మీ కుటుంబమునకు మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మల్ందరినీ ఆయన కృపలో భద్రపరిచి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన పరలోకమందున మా ప్రియ పరమతండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను తెలియజేయుచున్నాం. దేవా, గడిచిన దినమంతా మా పనులలోనూ ప్రయాణాలలోనూ మీరు మాకు తోడుగా ఉండి ఈ క్షణము వరకు మమ్మల్ందరినీ మీ కృపగలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడిన విధానానికే మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. తండ్రి, పాపకరమైన లోకములో మేము నీతియుక్తమైన జీవితమును జీవించుటకు మాకటువంటి మంచి హృదయమును దయచేయండి. ఈ లోక మలినము అంటకుండా మమ్మల్ని నీ యొక్క పరిశుద్ధాత్మ శక్తితో నింపుము. ప్రభువా, దావీదు వలె మేము ప్రతిదినము నీ వాక్యాన్ని చదవడానికి మరియు దానిని ఎల్లప్పుడూ ధ్యానము చేయాలనే కోరికను మాకు దయచేయము. క్రీస్తు అను బండ మీద నిర్మించబడిన ఇల్లు వలె మా జీవితాలను మార్చుము. అయ్యా, మా జీవిత పయనమునకు సంబంధించిన కార్యములపై మంచి నిర్ణయాలు తీసుకోవడానికి నీ యొక్క జ్ఞాన వివేకములను మాకు దయచేయము. దేవా, మా అపవిత్రమైన పెదవులను ముట్టి అనేకులకు నీ యొక్క వాక్యమును వెదజల్లునట్లుగా మార్చుమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. నాయన, ప్రతి బిడ్డ ప్రయాణంలో మీరు తోడుగా ఉండి క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ రాత్రి బిడ్డల్ని జ్ఞాపకము చేసుకుని మీ పరిశుద్ధమైన హస్తంతో ముట్టి సంపూర్ణ స్వస్థతను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వ్యవసాయదారులను జ్ఞాపకం చేసుకోండి నాయన. బిడ్డలు చేస్తున్న పనంతటిని మీరు ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఉద్యోగాలు లేక కన్నీటితో మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకొని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి నీ బిడ్డలందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి నాయన. అయ్యా, వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను కూడా మీ శక్తివంతమైన రెక్కల చాటున సురక్షితముగా భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, వివాహాలు జరిగి సంవత్సరాలు గడుస్తున్నా గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని రాత్రి ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవశాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, విడిపోయిన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలందరినీ ప్రత్యేకంగా జ్ఞాపకము చేసుకుని అయా బిడ్డలతో మీరుండి ఆ కుటుంబాలలో శాంతి సమాధానము, విడిపోయిన ప్రతి కుటుంబము తిరిగి ఐక్య పడులాగున మీరే ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, నూతన గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. అయ్యా, వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్న బిడ్డలకు కూడా కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరచండి. దేవ, మీ సేవకులను, సేవకురాండ్రను, వారి కుటుంబాలను, వారి పరిచర్య అంతటిని దీవించి ఆశీర్వదించి ముందుకు నడిపించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మాత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ రక్షణ కంచెను వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుంచి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలందరినీ మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.